Hi, hello, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. సో ఈరోజు Bigg Boss three day three promo అయితే వచ్చేసింది. ఇక ఈ ప్రోమోలో అంటే యాక్చువల్గా బిఫోర్ డే ఆగిన సగం నుంచే అంటే నా నామినేషన్స్ జరుగుతూ ఉన్నాయి. సగంలో ఆపారు, ఆ సగం నుంచే కంటిన్యూ చేస్తూ అయితే ఈ డే ఉండబోతుంది. సో ఆ ప్రోమోలో కూడా అదే చూపించ చూపించారు. అంటే ప్రోమో స్టార్ట్ చేసినప్పుడే సీతతో స్టార్ట్ చేశారు. అంటే సీత ఎగ్ బుజ్జి నేను అడిగాను బట్ చేయలేదు అని చెప్పి బేబక్కని కంప్లైంట్ చేస్తూ అయితే చేసింది. అంటే మీరు ముందు రోజు నైట్ టూ కర్రీస్ చేశారు, నేను ఎగ్ బుజ్జి చేసుకుంటానంటే మాత్రం నాకు ఇవ్వలేదంటూ అయితే ఇష్యూ అయితే మాట్లాడుతూ చేసింది. అసలు అసలు ఈ ఫుడ్ దగ్గర ఇష్యూ ఏంటి, నామినేషన్స్లో ఫుడ్ని బేస్ చేసుకొని నామినేషన్స్ ఏంటి అనే అనే పాయింట్ అయితే చాలామందికి కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. అంటే డే వన్ నుంచి చూసుకుంటే ఈ ఫుడ్ మీద అయితే చాలా ఇష్యూ అయితే జరుగుతుంది. అంటే బేబక్క అని అంటే ఫుడ్ పరంగా మన నిఖిల్ అయితే చెప్పాడు, అంటే నువ్వే ఫుడ్ చూసుకోవాలి మెయిన్ నువ్వే అని చెప్పి చెప్పాడు. అయితే అప్పటి నుంచి బేబక్క అంటే కిచెన్ వైపు నేను చెప్పింది నేను చేసిన కర్రీయే తినాలి అంటే కొంచెం ఆ ఒక్క విషయంలో కొంచెం డామినేషన్ ఉందని అయితే చెప్పాలి. అంటే మీ ఏం చేసినా తినాలి ఖచ్చితంగా, మీరు చెప్పింది నేను చేయటం జరగదు అది ఇది అన్న టైప్లో అయితే కాన్వర్జేషన్ ఫస్ట్ డే నుంచి నడుస్తూనే వచ్చినాయి. అండ్ ఫస్ట్ డే కూడా కర్రీ చేస్తే కారం ఎక్కువైందని చెప్పి అది ఇష్యూ నడిచింది. అంటే ఆ కారం కూడా నిఖిల్ వేయమన్నాడు నిఖిల్ వేయమన్నాడు అది మిస్టేక్ జరగటం వల్ల అలా కారం ఎక్కువైంది అయితే నడిచింది. కాకపోతే ఆ కారం ఎక్కువైంది మేము మేము తినలేము అంటూ మాకు సపరేట్గా మేము చేసుకుంటామని చెప్పి సీత అడిగింది, వేరే వాళ్ళు కూడా అడిగారు. బట్ ఏంటంటే ఆ కిచెన్లోకి మనం ఒక్కసారే వెళ్ళాలి, ఒక్కసారి ఏది చేసుకున్నా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పి బేబక్క వీళ్ళు నిఖిల్ అయితే డిస్కస్ చేశారు. అంటే కాకపోతే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఫుడ్ దగ్గర కూడా ఇంత ఉండటం అవసరమా అనే పాయింట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఒకసారే వెళ్ళాలి, ఈ టైంలోనే వెళ్ళాలి అనేది కరెక్ట్ కాదేమో అని అయితే నాకు అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఎవరి మిస్టేక్ అయితే ఏమి కారం ఎక్కువైంది, కారం ఎక్కువైనా కానీ తినాలి అనే రూల్ అయితే కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు సరే నచ్చ టేస్ట్ వేరు, కానీ కారం ఎక్కువైనప్పుడు కూడా ఖచ్చితంగా తినాలి అనేది మాత్రం కరెక్ట్ కాదని అయితే మనం చెప్పుకోవచ్చు. అంటే గత ఎపిసోడ్లు చూసుకుంటే. బట్ ఇక్కడ నా ఈ ప్రోమోలో వచ్చిన నామినేషన్స్ ప్రకారం అయితే ఇది రేస్ చేసిన తర్వాత బేబక్క దానికి సమాధానం ఇస్తూ నేను లేదు నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం ఇంకో కర్రీ చేశానని చెప్పి అయితే సమాధానం ఇచ్చారు. మరి ఈ ఫుడ్ మీద మరీ ఫుడ్ గురించే నామినేషన్ చేసుకోవటం అనేది కొంచెం వేరేలాగా అనిపిస్తుంది. అయితే ఇంకా ఇంకా చూసుకుంటే మనం ఈ ప్రోమోలో నాకు తెలిసి నాగమణికంఠనే ఎక్కువ హైలైట్ చేశారనేమో చెప్పుకోవచ్చేమో. అంటే మనం ఫస్ట్ నుంచి చూస్తూ వస్తున్నాం, నాగమంటే నాగమణికంఠ ఏదో కొంచెం చైల్డిస్ట్ మెంటాలిటీ లాగా అనిపించేలాగా, అంటే తనకు తాను ఏదో నేను సాధించేస్తాను అది ఇది అన్న ఫీల్లో ఉంటాడు. ఆఫ్ కోర్స్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, దాన్ని నేను తప్పు పట్టట్లేదు. బట్ ఇంకా అంటే గత ఎపిసోడ్స్ చూసుకుంటే ఏమో ఎక్కువ రోజులు ఉండడేమో అని క్వశ్చన్ మార్క్ పడిన వాళ్ళకి ఈ ప్రోమో చూస్తే ఖచ్చితంగా నాగమణికంఠ ఖచ్చితంగా కొంతకాలం మా వాళ్ళే ఉంచుతారు అని అయితే ఒక క్లారిటీ వస్తుంది. స్టార్ మా వాళ్ళే ఉంచుతారు, బిగ్ బాస్ యాజమాన్యం ఉంచుతారని ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటున్నానంటే ఈ మాట, ప్రతి ఒక్కళ్ళు మనోడిని టార్గెట్ చేశారు. టార్గెట్ మీన్స్ అంటే మనోడు కూడా అలాగే ఉంటున్నాడు, ఏది చెప్పినా తీసుకోడు, ఒక్కడే ఉండటం. సో ప్రతి ఒక్కళ్ళు ఆల్మోస్ట్ నామినేషన్స్లో మనోడికే ఎక్కువ పడ్డట్టు కూడా అర్థమవుతుంది. సో ప్రోమోలో చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళు అయితే మనోడినే నామినే నామినేట్ చేయటం అయితే చూసాం. అభయ్ నవీన్ కూడా ప్రోమోలో చూసుకుంటే అభయ్ నవీన్ కూడా అంటే నువ్వు అగ్రెసివ్ అవుతున్నావు, హైపర్ అవుతున్నావు, అది ఒక్కసారి అయితే పర్లేదు, రెండోసారి అదే అంటే కష్టం కదా, అలా రిపీట్ అయితే బాగోదు కదా అని చెప్పి ఒక రీజన్ చూపించాడు నామినేషన్స్లో. దానికి మనోడు నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ సీరియస్గా ఉంటాయి, సో ఇచ్చాడు, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. బట్ అంత రీజనబుల్గా అయితే లేదు. ఎందుకంటే నువ్వు హౌస్లో ఉంటున్నావు, అందరితో పాటు ఉంటున్నావు, అందరితో పాటు ఉంటున్నప్పుడు నువ్వు అందరినీ అంటే ఒక సందర్భంలో నువ్వు సీరియస్గా ఉన్నా ఇంకో సందర్భంలో సరదాగా ఉండాలి. నేను ప్రతిసారి నా ఫేసే అంతా నేను నేను సీరియస్గా ఉంటాను, నా ఫే నేను ఎట్టున్నా సీరియస్గానే కనిపిస్తుంది అనేది కరెక్ట్ కాదేమో అనిపించింది ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ అయితే. అంటే చూసుకుంటే అభయ్ నవీన్ మళ్ళీ ఇంకో పాయింట్ కూడా, అంటే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకుంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ నాది, ఒకవేళ ఇన్కేస్ నేను కరెక్ట్ కాదనిపిస్తే నన్ను కూడా బయటకు పంపించేస్తారని అయితే అన్నాడు. యాక్చువల్గా నిజమే, ఇక్కడ యాక్చువల్ ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకు ఉంటుంది, ఎవరి గేమ్ వాళ్ళు ఫాలో అవుతుంటారు. బట్ అలా అని నువ్వే కరెక్టు నువ్వే తోపు అనుకోవటం కరెక్ట్ కాదేమో అనిపించింది. ఎందుకంటే నువ్వు చెప్పే రీజన్స్ కూడా ఊరకే నేను అది ఫేస్ చేశాను, ఇది ఫేస్ చేశాను. యాక్చువల్గా ప్రోమోలో చూసుకుంటే కంప్లీట్గా ప్రోమో చూసుకుంటే మొత్తం అలా అదే ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్రోమోలో చూసింది ఏంటంటే విష్ణుప్రియని తో మాట్లాడేటప్పుడు ఇది అంటాడు, అంటే నేను ఈ త్రీ డేస్ నిన్ను అబ్జర్వ్ చేయటానికే, నువ్వు ఎలా ఉన్నావు ఏంటి అబ్జర్వ్ చేయటానికే నీతో ఉన్నానన్న మాట. అసలు సీరియస్లీ త్రీ డేస్ ఒక మనిషిని నువ్వు అబ్జర్వ్ చేస్తావా? త్రీ డే త్రీ డేస్ నువ్వు అబ్జర్వ్ చేయటానికే పక్కన ఉంటావా? అలా నువ్వు పద్నాలుగు మందిని పదమూడు మందిని నువ్వు అబ్జర్వ్ చేయాలంటే ఎన్ని డేస్ తీసుకుంటావు? అంటే ఒక ఒక మనిషికి అని చెప్పి అబ్జర్వ్ కేవలం అబ్జర్వ్ చేయటానికే నువ్వు అన్ని డేస్ తీసుకుంటావా? మరి గేమ్ ఎప్పుడు ఆడతా? అంటే మరీ ఇది చైల్డిష్ మెంటాలిటీ అంటారు కదా, అలా అనిపిస్తుంది మణికంఠ అయితే అసలు. మరి అంటే ఎందుకంటే ఆడియన్స్ చూస్తున్నారు, ఇక్కడ ఆడియన్స్ చూస్తున్నారు, ఆడియన్స్కి ఎలా అనిపిస్తుంది? ఇరిటేషన్ వస్తుంది. నువ్వు మాట్లాడే ప్రతి మాట ఇరిటేషన్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ప్రతిదీ ప్రాబ్లం ప్రాబ్లం ప్రాబ్లం, నువ్వు ప్రతిదీ నీ ప్రాబ్లమ్స్ బ్యాక్ సైడ్ జరిగిన ప్రాబ్లమ్స్ ప్రతిసారి చెప్పుకుంటే ఇరిటేషన్ వస్తుంది. ఒక్కసారి బాగుంటుంది వినటానికి. మేబీ బిగ్ బాస్ వాళ్ళు కూడా అంటే అది వ్యూస్ కోసం, వ్యూవర్స్ కోసం వాడుకోవటానికి ఆ సెంటిమెంట్ కూడా ప్రోమోలో మీరు చూసుకుంటే లాస్ట్లో సెంటిమెంట్ కూడా ఉంటుంది. అంటే మా అమ్మ చనిపోయారు, నేను చ చనిపోయే స్టేజ్కి వెళ్ళి వచ్చాను, మా అమ్మగా మా అమ్మ చనిపోయింది, మా నాన్న చనిపోయారు. అది చాలా ఎమోషనల్గా ప్రోమో అయితే ఎమోషనల్గా ఎండ్ అయింది. బట్ <chuckles> ప్రోమో చూసిన దాన్ని బట్టి చూస్తే బిగ్ బాస్ వాళ్ళు మణికంఠనైతే ఇప్పుడల్లా తీసేసే ఉద్దేశం అయితే లేదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే హైలైట్ చేస్తున్నారు అనిపిస్తుంది. అంటే కొంతమంది సెంటిమెంట్గా ఫీల్ అయ్యే ఫ్యాన్స్ అయితే కనెక్ట్ అవుతారు, ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు. మనిషి అలాంటి వాళ్ళు అని చూడకుండా అరే ఈడు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వచ్చాడు, అంటే పాపం ఎంత చూసి వచ్చాడు అది ఇదని కనెక్ట్ అవుతారు అనేలాగా ప్రోమోలు అయితే పోర్ట్రేట్ చేశారు. అంటే చాలామంది కనెక్ట్ అవుతారు సీరియస్లీ. మనం ప్రోమోలో చూసుకోవచ్చు, ఏడ్ చేశారు అసలు వామ్మో <chuckles> అలా కనెక్ట్ అయ్యే ఫ్యాన్స్ కూడా ఉంటారు, బిగ్ బాస్ ఫ్యాన్స్ కూడా. సో వాళ్ళ కోసమైనా బిగ్ బాస్ మణికంఠని ఇంకా ఇంకొంతకాలం ఉంచొచ్చేమో. బట్ చూసే కొంతమంది కొంతమంది జనాలకైతే చాలా వరకు ఇరిటేషన్ వస్తుందనే చెప్పుకోవచ్చు. బట్ నామినేషన్స్కే రెండు రోజులు గడిచిందంటే అది కూడా గొడవలు గొడవలు గొడవలు. ఇంకా చెప్పాలంటే బిగ్ బాస్కి కూడా ఇరిటేషన్ వచ్చింది. గత ఎపిసోడ్ చూసుకుంటే బిగ్ బాస్ కూడా మీరు నామినేట్ చేయటానికి మాత్రమే మీకు టైం ఇచ్చింది, మీరు ఆర్గ్యూ చేసుకునే తర్వాత చేసుకోండి అని చెప్పి అన్నాడు. అంటే ఆర్గ్యూ వీళ్ళు ఎలా ఉండండి, ఆర్గ్యూ అని కూడా చెప్పకూడదు, గొడవలే కావాలని హైపర్ అయిపోయి అరుచుకొని అసలు ఏది ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకు కూడా తెలియకుండా మాట్లాడేస్తున్నారు, అలా మాట్లాడేస్తున్నారు. సో మరి ఇంకా చూడాలి. ప్రస్తుతానికైతే ఈ ఇచ్చిన ప్రోమో ప్రకారం అయితే శేఖర్ బాషా అంటే ఈడ చెప్పుకోవాలంటే నాగమణికంఠది ప్రతి ఒక్కళ్ళకి నాగమణికంఠనే టార్గెట్ అయ్యేలాగా అయిపోయింది. శేఖర్ బాషా అది కూడా ఆయన కూడా మాట్లాడాడు, అంటే నువ్వు చేసేది ప్రతిదీ కూడా నీ మీదకి వచ్చేలాగా, అంటే నువ్వు పాలిటిక్స్ చేస్తున్నావు, అంటే ఏ సీన్ వచ్చినా నువ్వు నన్ను మమ్మల్ని నన్ను టార్గెట్ చేస్తున్నారు అనేలాగా నువ్వు పోర్ట్రేట్ చేసేసి జనాల్లో నువ్వేదో కొట్టేయాలన్నట్టుగా చేస్తున్నావు అని అయితే శేఖర్ బాషా కూడా మాట్లాడారు. అంటే ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ చాలామంది కంటెస్టెంట్స్కి నాగమణికంఠనే టార్గెట్ లాగా అనిపిస్తుంది. అంటే టార్గెట్ లాగా అంటే అతను ఉండే తీరు కూడా అలాగే ఉంది. సో దానికి తగ్గట్టుగానే ప్రోమోలో కూడా నాగమణికంఠనే హైలైట్ చేశారు. అంటే లాస్ట్లో ఎమోషనల్గా పెట్టి కొంచెం కొంతమంది జనాలు కనెక్ట్ అయ్యేలాగా, ఆడియన్స్ కనెక్ట్ అయ్యేలాగా ప్రోమోలో అయితే నాకు అనిపించి నాగమణికంఠనే హైలైట్ చేయడానికే ఈ ప్రోమో తీసారా అనే ఫీలింగ్ కూడా వస్తుంది. అంటే ఒక నెగిటివ్ షేడ్ చూపించేసి నేను ఎందుకు అలా ఉన్నాను అని చెప్పేసి మళ్ళీ ఒక సెంటిమెంటు పెట్టేలాగా అయిపోయింది. సో చూద్దాం. ఈ ప్రోమోలో అయితే అనిపించింది, నాకు అనిపించింది ఏంటంటే నాగమణికంఠ కోసమే స్పెషల్గా ఈ ప్రోమో ఏమైనా చేశారా అనే ఫీలింగ్ కూడా వచ్చింది. అంటే ఇంకొంచెం ఎక్కువ రోజులు ఉండే ప్రయత్నం చేయించేలాగా ఉన్నారు, మరి చూద్దాం.